యువతకు అన్ని రంగాల్లోనూ ఉద్యోగ అవకాశాలు కల్పించింది తెలుగుదేశం పార్టీనే. ఈ ప్రాంతంలో కియా పరిశ్రమ ద్వారా వేలాది మంది ఉద్యోగ అవకాశాలు పొందారని సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలంలోని కల్లూరు, నాయనపల్లి, కొండూరు పంచాయతీలో ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రచారం కొనసాగుతుంది. ఆయన రాక సందర్భంగా గ్రామంలో అడుగడుగున అభిమానులు, నాయకులు, ప్రజలు పూలతో ముంచెత్తుతున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరికి అన్యాయం జరిగినా తెలుగుదేశం పార్టీ తిరగబడుతుందని, వారికి అండగా ఉంటుందని అన్నారు. యువతకు IT రంగాల్లో రాణింపజేసింది తెలుగుదేశం పార్టీనే. మీ బంగారు భవిష్యత్తు కోసం, మీ ఉనికి, మీ ప్ర- భద్రత కోసం కూటమి అభ్యర్థులను గెలిపించండి. తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆయన అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు భారీ పూలమాలతో ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతున్నారు. జై బాలయ్య! జై కల్లూరు గ్రామం Janasena party, B J P party, Telugu Desam party.
వాళ్ళ అర్హతకు తగ్గట్టు అది కార్పెంటర్లు కావచ్చు, మేషర్లు కావచ్చు, ప్లంబర్లు కావచ్చు, లేకపోతే వేరే IT రంగాల్లో కానీ ఉద్యోగ ఉద్యోగాలు కావచ్చు, అన్ని రకాలుగా అందరినీ అందరికీ ఉద్యోగ కల్పన కల్పించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీ యొక్క బంగారు భవిష్యత్తు కోసం మీరంతా మీ ఉనికి కోసం, అలాగే మన మీ భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం గెలిపించవలసిందిగా కూటమిని ఆశీర్వదించ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, శోభరాతో రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. ఎవరికి అన్యాయం జరిగినా తిరగబడుతుంది తెలుగుదేశం, ఉద్యమిస్తుంది, అందరికీ న్యాయం చేస్తుంది అని మీ అందరు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.